హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జనవరి ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి అలాగే వాలంటీర్లకు సంబంధించి ఇప్పటికే ఏడు వందల యాభై రూపాయలు పెంచినట్లయితే తెలియజేయగా, దీనికి సంబంధించి ఈ యొక్క ఏడు వందల యాభై రూపాయలు అనేది వాయిదా పడినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి వాలంటీర్లకు ఏడు వందల యాభై రూపాయలు అనేది పెంచడం జరుగుతుందనే దాంతో పాటు రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే చాలా మంది సంక్రాంతికి కొత్తగా రేషన్ సరుకుల పంపిణీలో కీలక మార్పులు జరుగుతున్నట్లు, సంక్రాంతికి అనుకుగా రేషన్ సరుకుల్లో ఏదైనా వస్తువులు పంపిణీ చేస్తారని కొంతమంది అయితే అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. మనకు ఈ నెలకు సంబంధించిన రేషన్ సరుకులు అలాగే కందిపప్పు అలాగే చక్కెర బియ్యం మాత్రమే మనకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్తగా సంక్రాంతికి అంటూ ఎటువంటి కానుకలు అనేది ఎవరికైతే ఇవ్వటం లేదు. ప్రస్తుతం అనుకున్న అప్డేట్ ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి మనకు ప్రతి నెల పదిహేనో తేదీ వరకు మాత్రమే రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తుండగా, ఈసారి పదిహేడో తేదీ వరకు అంటే ప్రతి నెల పదిహేడో తేదీ వరకు రేషన్ సరుకులు తీసుకోవచ్చని కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో చాలా మంది పదిహేనో తేదీ లోపల రేషన్ సరుకులు తీసుకోలేకపోయామని మా కోసం మరొకసారి ఈ యొక్క తేదీలో మార్పులు చేయమని అడగడంతో మరొక రెండు రోజులు అనేది పొడిగించి పదిహేడో తేదీ వరకు ఈ యొక్క కొత్తగా రేషన్ అనేది పంపిణీ మనకైతే చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు జనవరి ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీ విషయానికి కనుక వచ్చినట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత రేషన్ అనేది మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి అయితే పంపిణీ అనేది అంటే మనకు యథావిధిగా ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా ఉచితంగా బియ్యం మాత్రం మనకైతే అందజేయడం జరుగుతుంది. అయితే ఇప్పటివరకు ఏపీ ప్రభుత్వం రేషన్ డెలివరీకి సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీలో కందిపప్పు అనేది దాదాపుగా అయితే నిలిపేయడం జరిగింది. గత నెల నుంచి ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో ఉన్నారో వారికి మాత్రమే కొంతమేర ఈ యొక్క కందిపప్పు అనేది పంపిణీ చేస్తుండగా, జనవరి ఒకటో తేదీ నుంచి అంటే ఎలక్షన్ అనేది దగ్గర పడుతుందనే ఉద్దేశంతో జనవరి ఒకటో తేదీ నుంచి తప్పనిసరిగా రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారానే కందిపప్పు అనేది ప్రతి కార్డుదారుడికి అరవై ఏడు రూపాయలకు అందజేసే విధంగా సబ్సిడీకి ఈ యొక్క కందిపప్పు అనేది అందజేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క రేషన్ డెలివరీలో ఈ యొక్క కందిపప్పు అనేది పంపిణీ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం గతంలో ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు చక్కెర అనేది అరకిలో అనేది అందజేయడం జరుగుతుంది. ఇవి మాత్రమే మనకైతే అందజేస్తారు. కొన్ని ప్రాంతాల్లో రాగి పిండి అలాగే గోధుమ పిండి కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే పంపిణీ చేస్తున్నారు. ఇవి కావాలనుకున్నా కూడా సగం రేట్ అనేది మీరు చెల్లించి ఈ యొక్క వస్తువులు కూడా మీరైతే తీసుకోవచ్చు. అంటే మనకు టోటల్ గా ఈ యొక్క జనవరి నెలలో మనకు పంపిణీ చేసేది కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొన్ని ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఉంటాయి. దీనికి సంబంధించిన టోటల్ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు బియ్యం అనేది ఉచితంగా అందజేస్తారు. అలాగే కందిపప్పు, అలాగే చక్కెర, అలాగే గోధుమ పిండి, రాగి పిండి ఈ యొక్క ఐదు వస్తువులు మనకు మనకైతే అందజేయడం జరుగుతుంది. ఇవి మాత్రమే మనకు ఈ యొక్క జనవరి నెలలో ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం మనకైతే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే కొత్త రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి ఒకటో తేదీ నుంచి ప్రతి లబ్ధిదారుడికి ఎవరైతే గతంలో స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్నా లేదా కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నా వివిధ కారణాల కారణంగా గతంలో రేషన్ కార్డులు ఎవరికైతే ఆగిపోయాయో అవన్నీ దాదాపుగా పూర్తి అనేది చేసినట్లు, జనవరి ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి కొత్తగా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది అయినట్లు, వీరందరికీ సంబంధించి కార్డులు ప్రింట్ అనేది దాదాపుగా పూర్తి కావచ్చినట్లు, వీరందరికీ సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని వాలంటీర్ల ద్వారా కానీ లేదా స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధుల ద్వారా జనవరి ఒకటో తేదీ నుంచి కొత్తగా రేషన్ కార్డు అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు సంబంధించి యొక్క లెటర్ అనేది అందజేసినట్లు ఈ యొక్క పాంప్లెట్ కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే జనవరి ఒకటో తేదీ నుంచి రేషన్ కార్డు అనేది వచ్చి ఉంటాయో అటువంటి వారందరికీ జనవరి ఒకటో తేదీ నుంచి ప్రభుత్వ పథకాలు అన్ని అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. జనవరి ఒకటో తేదీ తర్వాత మీరు ఏదైతే ప్రభుత్వ పథకాలు కావాలనుకున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత వెంటనే మీరు రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాల ప్రభుత్వ పథకాలు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే వాలంటీర్లకు సంబంధించిన జీతాల విషయాలకే కనుక వచ్చినట్లయితే అయితే ప్రస్తుతం చాలా మంది వాలంటీర్లు మాకు సంబంధించిన జీతాలు పెంచాలని అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని అధిక మొత్తంలో ఈ యొక్క స్ట్రైక్ అనేది చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరైతే స్ట్రైక్ లో పాల్గొన్నారో అటువంటి వారందరినీ ఏపీ ప్రభుత్వం అయితే తొలగిస్తూ రావడం జరుగుతుంది. అయితే గతంలో ఈ యొక్క వాలంటీర్లు అనేది స్ట్రైక్ అనేది చేయడంతో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా చాలా వరకు జీతాలు పెంచుతారని చాలా మంది అనుకోవడం జరిగింది. అయితే ఆ రోజున వచ్చిన అప్డేట్ ప్రకారం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇంటింటికి రేషన్ పంపిణీకి సంబంధించి ఈ యొక్క వెహికల్ ద్వారా ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఏడు వందల యాభై రూపాయలు అనేది ప్రోత్సాహం అనేది పౌర సరఫరాల శాఖ ద్వారా అందజేస్తామని ఏపీ ప్రభుత్వం గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే పౌర సరఫరాల శాఖ కమిషనర్ అరుణ్ కుమార్ గారు అయితే గత కొద్ది రోజుల క్రితం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఆయన చెప్పిన అప్డేట్ ప్రకారం జనవరి ఒకటో తేదీ నుంచి ఏడు వందల యాభై రూపాయలు పెంచుతామని ఆయన అయితే తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్లకు ప్రతి నెల అదనంగా ఏడు వందల యాభై రూపాయలు అనేది అందజేస్తాము. అది కూడా ఎవరైతే ఇంటింటికి రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల దగ్గర ఉండి వారు బయోమెట్రిక్ అనేది తీసుకుని వాహనానికి సంబంధించిన అప్డేట్ అనేది ఇస్తూ ఉంటారో వారికి మాత్రమే ఏడు వందల యాభై రూపాయలు అదనంగా అందజేస్తామని, అయితే ఇది ఎప్పటి నుంచి అందజేస్తామనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డే ఒక తేదీని ప్రకటిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు అఫీషియల్ గా ఈ తేదీన ఇస్తామని ఎవరికైతే తెలియజేయలేదు. అయితే ఇప్పటివరకు ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే జనవరి ఒకటో తేదీ నుంచి వాలంటీర్లకు ఏడు వందల యాభై రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. అంటే అది ఎప్పటి నుంచి మనకు పేమెంట్ అనేది వస్తుందంటే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించిన జీతాలు అనేది మనకు జనవరి ఒకటో తేదీ నుంచి అయితే పేమెంట్ అయితే వాలంటీర్లకు అయితే ఐదు వేల రూపాయలు రావడం జరుగుతుంది. అంటే మనకు ఈయన చెప్పింది ఏంటంటే జనవరి ఒకటో తేదీన ఏడు వందల యాభై రూపాయలు ఇస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే మనకు జనవరి నెల మొత్తానికి సంబంధించి పేమెంట్ అనేది మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన మనకైతే రావడం జరుగుతుంది. అంటే మనకు అంటే వాలంటీర్లకు ప్రతి నెల ఇచ్చే ఐదు వేల రూపాయలు, అలాగే జనవరి నెల మొత్తం ఈ యొక్క వాలంటీర్ల యొక్క వాహనాల ద్వారా వెంట ఉండి వీరికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది తీసుకుని ఎవరైతే ఈ యొక్క రేషన్ డెలివరీ వాహనం ద్వారా ఉంటారో వారికి అదనంగా ఏడు వందల యాభై రూపాయలు అనేది పౌర సరఫరాల శాఖ ద్వారా అందజేయడం జరుగుతుంది. అంటే అది కూడా మనకు ఫిబ్రవరి నెల ఒకటో తేదీ నుంచి అయితే రావడం జరుగుతుంది. అంటే జనవరి నెల మొత్తంలో ఎవరికి ఏడు వందల యాభై రూపాయలు అనేది మీకైతే రాదు. ఒకవేళ ఆదేశాలు అనేది ఇచ్చినా కూడా జనవరి నెలకు సంబంధించిన పేమెంట్లో ఈ యొక్క ఏడు వందల యాభై రూపాయలు మీకైతే రాదు. అంటే జనవరి ఒకటో తేదీన వచ్చే పేమెంట్లో మాత్రం ఏడు వందల యాభై రూపాయలు అనేది మీకైతే రాకపోవచ్చు. పేమెంట్లో మాత్రం జనవరి నెల మొత్తానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన కండిషన్స్ ఆధారంగా మాత్రమే మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. అంటే తాజాగా ఏపీ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రతి నెల ఎవరైతే రేషన్ డెలివరీకి సంబంధించి వారి యొక్క యాభై కుటుంబాలు అంటే ప్రతి వాలంటీర్కి గ్రామీణ ప్రాంతాల్లో యాభై ఇళ్ళు, అలాగే పట్టణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు నుంచి వంద ఇళ్ళు అనేది ప్రతి వాలంటీర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనానికి సంబంధించి ప్రతి వాలంటీరు ముందుగానే ఆ యొక్క యాభై ఇళ్ళకు కానీ లేదా డెబ్బై ఐదు ఇళ్ళకు కానీ లేదా వంద ఇళ్లకు ముందుగానే ఈ పలానా తేదీన మీకు రేషన్ అనేది ఇస్తాము, ఇంటి వద్దే ఉండండి అని వారికి ముందుగానే మెసేజ్ రూపంలో వారికి అయితే తెలియజేయాల్సి ఉంటుంది. తెలియజేసిన తర్వాత ప్రతి నెల ఏ విధంగా అయితే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ల వద్దకి వెళుతుందో ఆ సమయంలో తప్పనిసరిగా మీరు అక్కడే ఉండాల్సి ఉంటుంది. అక్కడే వారికి సంబంధించిన రేషన్ అనేది తీసుకోగానే వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడే లేదా వారికి సంబంధించి ఏదైనా సరే సాంకేతిక సమస్యలు కనుక వచ్చినట్లయితే అక్కడే పరిష్కరించి వారికి రేషన్ పంపిణీలో ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా మీరు వెంటనే వారికి రేషన్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వారికి సంబంధించి ఫోటోలు అనేది కూడా తీసి ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడు మాత్రమే వారికి వాలంటీర్లకు ఏడు వందల యాభై రూపాయలు అనేది అదనపు ప్రోత్సాహం అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఇది జనవరి నెల మొత్తం మీరు కనుక చేసినట్లయితే అంటే మీకు సంబంధించిన రేషన్ డెలివరీ అనేది ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క ఏడు వందల యాభై రూపాయలు అనేది అదనంగా మీకైతే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్.